నమస్తే. ఈరోజు మనం తెలుసుకోబోయే ఫలం మారేడుకాయ. ఇది సాధారణంగా మనకు శివాలయాల్లో కనిపించే కాయ ఈ సైజులో ఉంటుంది. కానీ ఈరోజు మన దగ్గర అతిపెద్ద కాయ ఉంది, మారేడుకాయ. ఈ మారేడు ఫలం ఇందులో కొంచెం చేదు స్వభావం ఉంటుంది. దీనికి చాలా టేస్టీగా ఉండే పల్ప్ ఉంటుంది అనమాట. ఆ పల్ప్ మనం దీన్ని తీసి మనం నీళ్ళలో కలుపుని తాగినట్లయితే ఒక రకమైన మనకి సుగంధ లాంటి టేస్ట్ మనం అనుభవించగలుగుతాం దీంట్లో. అటువంటి కాయ ఇది. ఇది రుచి చెప్పాలంటే ఒక సంజీవని ఫ్రూట్ లాంటిది ఇది. ఇది మనకి మ్యాక్సిమం బయట దొరకదు. ఇది నార్త్ ఇండియాలో ఎక్కువ ఉంటుంది ఈ కాయ, ఉత్తర భారతదేశంలో. అక్కడ ఎవరైతే బాబాలు స్వాములు వాళ్ళు అన్నం అలాంటి తినరు కాబట్టి, వాళ్ళు బయట ఫుడ్ తినరు కాబట్టి వేసవికాలంలో వాళ్ళ బాడీ డిహైడ్రేషన్ అవ్వకుండా ఉండటం కోసం ఇలాంటి రుచికరమైన ఈ ఫలాలు తింటారు అనమాట. ఇది మనం ముఖ్యంగా శివాలయంలో శివుడికి పూజ చేయడం కోసం ఉపయోగిస్తాం. ఈ మారేడు కాయే కాదు, చెట్లు, ఆకులు, బెరడు ఇవన్నీ కూడా మనం ఆయుర్వేదంగా ఉపయోగించుకోవచ్చు. మనకి జ్వరం కానీ జలుబు కానీ దగ్గు ఇలాంటివి వచ్చినప్పుడు ఈ ఆకులు బెరడు మరగబెట్టి తాగితే త్వరగా తగ్గిపోతుంది. అలాగే వేసవికాలంలో ముఖ్యంగా ఫైల్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ ఫ్రూట్ తింటే ఖచ్చితంగా వాళ్ళు 100% ఫైల్స్ కంట్రోల్ అవుతుంది ఖచ్చితంగా. అలాగే దీంతో పాటు మన శరీరం చల్లబడిపోతుంది తొందరగా. ఇది ఒక న్యాచురల్ డ్రింక్ అని చెప్పొచ్చు దీన్ని. ఈ ఫలం మనం కోల్పోయాం, ఇలా ఇటువంటివన్నీ మనం మర్చిపోయాం. చూడండి, ఈ సైజు కాయలే కనిపిస్తాయి మనకి ఏ శివాలయంకి వెళ్ళినా. ఇటువంటి చాలా అరుదుగా కనిపిస్తాయి. ఇంత అతిపెద్ద కాయ మన దగ్గర ఈరోజు ఉంది. దీన్ని ఎలా మనం జ్యూస్ చేయొచ్చు ఒకసారి మన వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుద్ది.